nellore లోని రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి పురమందిరం టౌన్ హాల్ నందు nellore కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతి నందు ప్రథమ స్థానం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార ప్రదానోత్సవము నిర్వహించారు. ఇందులో ముఖ్య అతిథులుగా J S Reddy కుమారుడు భక్తవత్సల్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, osd పెంచల్ రెడ్డి, వాకాటి విజయకుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
నాణ్యమైన చిన్నదాన్ని.
అందరు క్లాస్. ఏదుల ప్రీతి.
ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. లెర్నింగ్ అనేది మనం ఎప్పుడు జీవితంలో స్టాప్ చేయకూడదు. అది చివరి వరకు లెర్నింగ్ అనేది స్కూలు, కాలేజే కాకుండా we learn from everything. అందుకని లెర్నింగ్ అనేది చాలా ముఖ్యమైనది. అది ఆపకుండా పిల్లకాయలకి సపోర్టివ్ చేసేదానికి మా ఫాదర్ థాట్ ఇది. సో అందరి పిల్లకాయలకి అదే వివేక్ గారు చెప్పినట్టు ఎప్పుడు విద్య గురించి, చదువు ఆర్ లెర్నింగ్ ఎప్పుడు జీవితంలో ఆపకుండా కంటిన్యూ చేయాలి. దానికే my request to all parents to continue supporting your children and do this. All the best everybody. Thank you.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఆనాటి పెద్దలు రావు బహదూర్ రేబాల లక్ష్మీ లక్ష్మీ నరసారెడ్డి గారు ఈ పురమందిరాన్ని పట్టణానికి అంకితం చేస్తే, తదుపరి రెండు వేల మూడులో మన కొత్తగా సభ్యత్వం తీసుకుంటే భక్తవత్సల గారు నాన్నగారు జయేష్ రెడ్డి గారు దీన్ని ఈ కట్టడాన్ని ఒక మాన్యుమెంట్గా nellore కి తీర్చిదిద్ది పునర్నిర్మాణం చేసి మనకి ఇచ్చిన సందర్భంలో మొట్టమొదటిసారిగా వారి యొక్క సమావేశం రావడం పరిస్థితమైన రోజు. అలాగే టౌన్ హాల్ అనేక కార్యక్రమాలకి చాలా తక్కువ రేటుతో ఇక్కడ అవకాశం కల్పించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న పాఠశాలన్నింటిలో టాపర్, ఆ పాఠశాలలో టాపర్కి ఈరోజు నగదు పురస్కారం. అది ఎంత అమౌంట్ ఎంత అనేది కాదు, ఈ పురపాలక సంఘాలు చదువుకున్న వాళ్ళకి పురమందిరం nellore టౌన్ హాల్లో మీరు ఒక అవార్డు తీసుకున్నారంటే అది ఢిల్లీలో రాష్ట్రపతి గారి దగ్గర తీసుకున్నట్టే. అంత అంత గౌరవం మన యొక్క టౌన్ హాల్. టౌన్ హాల్ యొక్క గొప్ప పేరు మనకి ఒక వంద సంవత్సరాలుగా చెప్తుంటే పెద్దలు చెప్తుంటారు. ఇక్కడ ఈ వేదిక మీద మీరు తీసుకున్నారంటే మీ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా తయారవుతుంది. అయితే దీనికి కావాల్సిందంటే మీలో పట్టుదల ఉండాలి, మీ తల్లిదండ్రుల్లో దానికి సహకారం ఉండాలి. ఇప్పటిదాకా మీరు ఉపాధ్యాయుల యొక్క మీ ఉపాధ్యాయుల యొక్క మాట విని ఎంతో గౌరవంగా కష్టపడి చేశారు. దానికి మిమ్మల్ని అందరినీ అభినందించాల్సిందే. ఆ బిడ్డల కోసం ఏ కష్టమైనప్పుడు దానికి సిద్ధంగా ఉంటారు. అయితే పిల్లలు అది ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి. నా నాన్నకి చదువు రాదు, వ్యవసాయం చదివించాడు. అలాగే ఉన్న తల్లిదండ్రులు కూడా అనేక పనులు చేస్తున్నారు, రకరకాల వృత్తుల్లో ఉన్న ఉంటారు. వాళ్ళు కష్టపడి తమ పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు. కాబట్టి ఆ దాన్ని గుర్తుపెట్టుకొని మీరు మంచి ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటూ, కష్టపడిందే ఏది రాదు, చదువు ఒక్కటే మనిషి ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇటీవల మీరు పత్రికల్లో కూడా చదివి వినుంటే రాజస్థాన్లో బిల్వాల్ అనే ఒక జిల్లాలో మారుమూల ప్రాంతంలో అక్కడ హిందీ మీడియం, మనకి తెలుగు మీడియం ఎలాగో అక్కడ హిందీ మీడియం వాళ్ళకి మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం కాదు. అక్కడ చదువుకున్న వ్యక్తి తండ్రి చనిపోయి అన్నదమ్ముల ఆధ్వర్యంలో చదివించబడి ఐఐటి సీట్ సాధించాడు. ఐఐటి సీట్ సాధించడం అంటే గొప్ప కళ. అంటే కళని ఎలా సాధించాడు? కేవలం అతని మనసులో ఒక లక్ష్యం ఏర్పరచుకున్నాడు, కష్టపడ్డాడు, సాధించాడు. కాబట్టి ఇక్కడ కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదు. అవునా? అవునా? కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదు. అవునా పిల్లలు? పిల్లలు చెప్పాలి గట్టిగా, చేతులు ఎత్తండి. పిల్లలు ఎంతమంది ఉన్నారు? అవునా కాదా? అవును. అవును అయితే భవిష్యత్తులో మీరు ఇక్కడికి వచ్చి నాలాగానే అప్పుడు అవార్డు ఇచ్చిన పిల్లలకి మీరు ఆశీర్వచనాలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏదో రోజు ఈ టౌన్ హాల్లోకి వచ్చి ఇక్కడ నిలబడి అనేక మంది పిల్లలకి పెద్దలకి మీ యొక్క మాట వినే అవకాశం రావాలంటే మీ మనసులో పట్టుదల రావాలా, పట్టుదల స్థితి రావాలి.
ఈ సంవత్సరం కూడా అలాగే మన nellore పట్టణంలోని మరి రూరల్ ఏరియాలో కూడా జిల్లా పరిషత్ కానీ, మున్సిపాలిటీ కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో సంబంధించిన వారికి ప్రశంసా పత్రంతో పాటు నగదు పురస్కారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇది మేము చేస్తున్నామంటే, ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. తల్లిదండ్రులు ఫైనాన్షియల్ పరంగా కూడా వారికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి అదే గవర్నమెంట్ స్కూల్స్లో చాలా వరకు ఏంటంటే వారి స్వశక్తి మీద ఆధారపడి సొంతంగా చదువుకొని మంచి మార్కులు సంపాదించుకుంటున్నారు. కాబట్టి వారికి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే జీవితంలో మన ఆరోగ్యం తర్వాత విద్య అనేది చాలా ఇంపార్టెంట్. మనకి విద్య లేకపోతే ఎదుగుదల అనేది ఉండదు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ విద్యను అభ్యసిస్తే అత్యున్నత శిఖరాలకు చేరుకునే దానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దానికి మనం చాలా మందిని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్మించాలో, ఏ కార్యక్రమాలు నిర్వహిస్తే nellore పట్టణం చాలా సుందర నందన వనంగా తీరుతుందనేది వారికి అవగాహన, అవకాశం వచ్చింది. తప్పకుండా దాన్ని వినియోగించి కొద్ది కాలంలోనే మన nellore ని రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లాగా తీర్చిదిద్దడానికి, ఎక్కువగా మన nellore నగరాన్ని ప్రత్యేకించి మనం చూడబోతున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వచ్చి మన పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. కష్టపడి తన స్వయత్తులతో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ, ప్రభుత్వ పాఠశాలలోనే ఉద్యోగిగా చేరి, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరి ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే వారి కృషి, వారిని మీరు రోల్ మోడల్గా తీసుకొని మీరందరూ కూడా ఆ మాదిరిగా ప్రయత్నించి అధిక శిఖరాల్ని, ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ వారిని పెంచిరెడ్డి గారిని వారి సందేశం కోరుతున్నాను.